ఈవీఎంల మీద సందేహాలు, అలాగే ఎలక్షన్ ఎన్నికల నిర్వహణ తీరు గురించిన ప్రశ్నలు ఉన్న అభ్యర్థులు తగు సమయంలో దరఖాస్తు చేసుకుని ఉంటే ఇప్పుడు పరీక్షించుకోవచ్చు అని ఎన్నికల సంఘం ఒక ప్రకటన చేసింది. అంటే జూన్ నాలుగున ఫలితాలు వచ్చాయి కదా, అప్పటి నుంచి ఒక వారం రోజుల లోపల మాకు సందేహం ఉందని చెప్పిన వాళ్ళు ఏ ఈవీఎంనైనా దాంట్లో ఉన్న చిప్ను కానీ పరీక్షించుకోవచ్చు అని ఎన్నికల కమిషన్ మొన్న ఒక నోటిఫికేషన్ పదహారో తారీఖున జారీ చేసింది. దీని ప్రకారం వాళ్ళు కోరుకున్నటువంటి మాకు ఫలానా ఫలానా పోలింగ్ స్టేషన్స్లో మీద సందేహం ఉంది, మేము చేసుకుంటామని చెప్పాలి. అయితే ఒక్కో ఈవీఎంను పరీక్షించుకోవాలంటే నలభై వేల రూపాయలు వాళ్ళు కట్టాల్సి ఉంటుంది అభ్యర్థులు. ఈ విధంగా చూస్తే ఎన్నికల సంఘానికి ఒక ఎనిమిది దరఖాస్తులు ఇదివరకు అందాయి. ఇది కూడా సుప్రీంకోర్టు తీర్పు తర్వాత. సుప్రీంకోర్టు కూడా కొత్తగా ఏం చెప్పలేదు. ఎన్నికల సంఘం నిబంధనలు ఎస్ఓపి ప్రకారం పరీక్షించుకోవడానికి, వెరిఫై చేసుకోవడానికి మీకున్న పద్ధతులు వాటి ప్రకారం మీరు ప్రొసీడ్ అవ్వచ్చు అన్నారు. సో ఇప్పుడు ఎనిమిది మంది చేశారు. చాలా ఆసక్తికరంగా ఇందులో బీజేపీ వాళ్ళు కూడా ఉన్నారు. బీజేపీ, కాంగ్రెస్, వైసీపీ, బీజేడీ ఇలాంటి పార్టీలు ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ నుంచి ఒక మూడు ఉన్నాయి, లోక్సభ ప్లస్ ఒక శాసనసభ కూడా, బీజేడీ కూడా ఒకటి ఉంది. వీటన్నిటిని వాళ్ళు ఎప్పుడు ఎన్నికల సంఘాన్ని అప్రోచ్ అయితే వాళ్ళు అప్పుడు పెడతారు, దానికి డబ్బులు కూడా కట్టాలి. ఇది ఎంతవరకు వస్తుందని. ఈవీఎంల మీద అలా వచ్చిన రకరకాల ప్రశ్నలు, ఎన్నికల సంఘం ఓట్ల తేడా గురించి చెప్పకపోవటం, ఇవి అలాగే కొనసాగుతున్నాయి. ఎన్నికల సంఘం పారదర్శకత లేకుండా, పక్షపాతం లేకుండా వ్యవహరించలేదు అన్న అభిప్రాయం బలంగా ఉంది. అది మొత్తం మీద ఎన్డీఏకు భాగస్వామిగా ఉందనే తీవ్ర విమర్శలు కూడా వచ్చాయి. బీజేపీకి ఈ మాత్రం కూడా స్థానాలు వచ్చి ఉండేవి కాదు ఈసీ కనుక మరింత ఖచ్చితంగా వ్యవహరించి ఉంటే అది ప్రచారంలో బీజేపీ వాళ్ళు ఉపయోగించిన కవ్వింపు భాషలు లేకపోతే వాటిని అరికట్టడంలో కానీ, ఆఖరికి మోడీకి కూడా, మోదీకి ప్రధాని కూడా నోటీస్ ఇవ్వకుండా నడ్డాకి ఇచ్చి అదే నోటీస్ అందరికి కూడా పంపించింది ఎన్నికల సంఘం. అంతేకాని ఒక ఖచ్చితమైన వైఖరి తీసుకోలేదు. అనేక పార్టీలు ఫిర్యాదులు చేసి వాటిని చివరి దాకా తీసుకుపోయిన పరిస్థితి లేదు. గతంలో కూడా ఈ ఈ చర్చ రాహుల్ గాంధీ కూడా లేవనెత్తారు. అయినా కానీ అలాగే ఉంది. ఐదు కోట్ల ఓట్ల తేడా ఉంది. మొదట వేసిన ఓట్లు, తర్వాత లెక్కించినవి, వీటి మధ్య ఈ తేడా ఎక్కడి నుంచి వచ్చింది, ఎందుకన్న దాన్ని కూడా ఎన్నికల సంఘం ఇంతవరకు చెప్పలేదు. కోర్టు కూడా, సుప్రీంకోర్టు ఎన్నికల సంఘం రాజ్యాంగబద్ధమైంది కాబట్టి ఎన్నికల ప్రక్రియ మొదలయ్యాక వాళ్ళు నిర్ణయించుకోవాల్సిందే. రాజ్యాంగ పద్ధతులు కొన్ని సూచనలు మటుకు ఎన్నికల సంఘం మీన్కు సుప్రీంకోర్టు చేస్తుంది. ఇక్కడ వచ్చిన సమస్య ఏంటంటే వీవీప్యాట్ అది అన్నిటికంటే ఆరోగ్యకరమైన, సాంకేతికంగా సాధ్యమైన ప్రక్రియ. ఈ వీవీప్యాట్ పెడితే మేము ఓటు సరిగ్గా పడిందా లేదా అని ఒకసారి వాళ్ళు చూసుకునే అవకాశం ఉంటుంది. మొన్న అమెరికాలో రాబర్ట్ ఎఫ్ కెనడీ ఎలాన్ మస్క్ లేవనెత్తింది కూడా ఇలాంటి అంశం. మస్క్ ఇంకా కొంచెం తీవ్రంగా ఉన్నారు, ఆయనతో అందరూ ఏకీభవించకపోవచ్చు. కానీ రాబర్ట్ కెనడీ మాత్రం వీవీప్యాట్లు ఉండాలి, నా దేశంలో ఓటేసిన ప్రతివాడు వెరిఫై చేసుకునే అవకాశం ఉండాలని మాత్రమే ఆయన అన్నాడు. అది సుప్రీంకోర్టు ఐదు శాతానికే ఒప్పుకుంటుంది. మొత్తంగా పెట్టగలిగినప్పుడు ఐదు శాతానికే ఎందుకు పరిమితం అని. పైగా ఇప్పుడున్న వీవీప్యాట్ ముందు ఓటు వేసి వీవీప్యాట్ వెరిఫై చేశాక ఆ ఓటు కంట్రోల్ యూనిట్కి వెళ్తుంది. కానీ దానివల్ల ఉపయోగం తర్వాత కదా అసలు నమోదయ్యేది, రికార్డ్ అయ్యేది. కాబట్టి సిపిఎం లాంటి పార్టీలు సూచిస్తున్నాయి, ముందు ఓటు, తర్వాత కంట్రోల్ యూనిట్, తర్వాత వీవీప్యాట్, అప్పుడు అది ఆర్డర్ కరెక్ట్గా ఉంటుంది, క్రమం అలా ఉండాలి. కానీ వీవీప్యాట్ ఓకే చేశాక అది అప్పుడు కంట్రోల్ యూనిట్కి పోతే అప్పుడు దాని వెరిఫికేషన్ వల్ల ఉపయోగమే ఉంటుంది. కంట్రోల్ యూనిట్లో సరిగ్గా రికార్డ్ అయింది అన్నది కదా వెరిఫై కావాలి అన్నది. ఈ విషయంలో మరి ఇంకా భవిష్యత్తులో కూడా ఈ వివాదాలు, కేసులు కొనసాగే అవకాశం తప్పకుండా ఉంది, అవసరం కూడా ఉంది. ఎన్నికల సంఘం కూడా తన పనితీరును నిష్పక్షపాతంగా ఉండేట్టు, పారదర్శకంగా ఉండేట్టు చూసుకోవాల్సిన అవసరం చాలా కనిపిస్తుంది. తొందరలో శాసనసభ ఎన్నికలు ఇవన్నీ కూడా వస్తాయి కాబట్టి ఇప్పటికైనా వీటిని సవరించుకుంటే మేలు జరుగుతుంది.